Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే వానాకాలంలో మొక్కల్ని ఏ విధంగా సంరక్షించుకోవాలి. ఎందుకంటే వానలు ఎక్కువ పడటం వల్ల ఏమవుతుందంటే మొక్కలు అనేవి కుళ్ళిపోతూ ఉంటాయి, లేదా అవి మొలకెత్తవు, త్వరగా అవి సర్వైవ్ కావు, పెట్టినవి కూడా ఎక్కువ వాటర్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. సో వానలు పడినప్పుడు మొక్కల్ని ఏ ఏ విధంగా మనం సంరక్షించుకోవాలనేటువంటి చిన్న కాన్సెప్ట్ అనమాట. ఈరోజు వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేస్తే మన వీడియోస్ అన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. ఎందుకంటే మొక్కలు ఈ కాలంలో చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే అవి సర్వే కాకపోవటం ఒకటి, వాటర్ ఎక్కువ అవటం ఒకటి, ఇంకా రకరకాల కారణాలు అనేవి ఈరోజు వీడియోలో చర్చించుకుందాము. సో ఇందులో మీకు ఏదైనా డౌట్లు ఉన్నా, మీకు ఏదన్నా మీ టెర్రస్ పైన ఏమన్నా డౌట్లు ఉన్నా కూడా మీ ప్రాబ్లమ్స్ అనేవి నాకు షేర్ చేయండి. మీరు ఎలా పెంచుతున్నారు ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కూడా గార్డెనింగ్ చేసేవాళ్ళే కాబట్టి మీ యొక్క ఒపీనియన్స్ అనేవి నాకు కూడా తెలియాలి. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొక్కల్ని అయితే చూపిస్తా, మీకు ఏ విధంగా చేసుకోవాలనేటువంటి వాటిని అయితే మీకు చెప్తాను. సో ఇప్పుడైతే మొక్కల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూపిస్తాను, రండి. ఫస్ట్ వచ్చేసి చూడండి, మొక్కలు అయితే చక్కగా తడిచిపోయినాయి, చక్కగా గ్రోత్ని ఇలా మనకి మొక్కలు అనేవి తడిచిపోతూ ఉంటాయి వాన పడుతున్నప్పుడు. ఇప్పుడు నేను వీడియో కూడా చేస్తుంది వానలోనే, ఎందుకంటే మీకు అంటే లైట్ వాన పడుతుంది. ఎందుకంటే మనకి వానాకాలంలో మొక్కలు అనేవి డ్యామేజ్ అవుతూ ఉంటాయి ఎక్కువ శాతం. సమ్మర్లో కూడా కావు, కానీ ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం ఎక్కువగా కుళ్ళిపోవటం కానీ పెస్టులు రావటం కానీ జరుగుతూ ఉంటుంది. సో వాటికి మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, మొక్కల్ని చక్కగా ఎలా ఎలా పెంచుకోవాలి అనేది వాటి చెప్తాను ఈరోజు. సో చూస్తున్నారు కదా, మా మొక్కలు అయితే చక్కగా ఫుల్గా తడిచిపోయినాయి. ఇలా తడిచినప్పుడు మనం ఫస్ట్ టిప్ ఏంటంటే మొక్కలకి వాటరింగ్ ఇవ్వబాకండి. ఒక టూ త్రీ డేస్ వరకు వాటర్ ఇవ్వద్దు, ఎందుకంటే వానలు బాగా పడుతున్నాయి మనకి ఆంధ్రాలో. సో మనకి వానలు బాగా పడినప్పుడు వాటర్ అనేది ఇవ్వనవసరం లేదనమాట. సో ఇప్పుడు వాటికి ఈ నీరు అనేది, వాన నీరు అనేది సరిపోతుంది. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా కుండీని ఉంచుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా నీరు నిలవ నిల్వ చేయకుండా ఉంచుకోవాలన్నమాట కుండీని. సో చూస్తున్నారా, ఇక్కడ చూడండి, మందారం పువ్వు అయితే చాలా చక్కగా వచ్చేసింది ఈరోజు. సో ఇలా ఉంచుకోవాలన్నమాట కుండీని, ఎప్పుడు కూడా వాటర్ అనేది నిల్చుకోకుండా చూసుకోవాలి. సో తర్వాత వచ్చేసి మన కుండీల్లో కొన్ని కొన్ని కుండీల్లో వాటర్ అనేది నిలిచిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా నిలిచిపోతుంది. ఈ కుండీ నిండుగా వాటర్ అనేది ఉంది, చూస్తున్నారు కదా. ఇవన్నీ నీళ్లు ఎక్కువైపోయి మొక్క అనేది చనిపోతుంది అనమాట. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఆ కుండీలో ఉన్నటువంటి నీటిని అయితే తీసేసుకోండి. ఫస్ట్ ఇలా మనం కొంచెం వంచితే కుండీనైతే ఇలాగా నీళ్ళు అనేది కిందకి పోతూ ఉంటాయి. సో ఎక్కువైనటువంటి నీళ్ళని ఇలా మనం చూసుకొని పైకి టెర్రస్ పైకి వచ్చినప్పుడు తీసేసుకుంటూ ఉండండి. ఇలా ఇలా నీళ్ళు అనేది రిమూవ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇట్లా వాటర్ లేకుండా చూసుకోండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మన కుండీలు అనేవి పాత కుండీలు అయితే నిలబడతా ఉంటాయి. కొత్త కుండీలు అంటే మనం కొత్తగా రీపోర్ట్ చేసిన మొక్కలైతే అవి అబ్జర్వ్ చేసుకొని కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఇది ఒక త్రీ ఇయర్స్ ప్లాంట్ అనమాట. అందువల్ల మనకి నీరు అనేది నిలబడిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవి మనం ఇలా చేసుకోవాలి పైకి వచ్చినప్పుడు. ఇది ఒక పాయింట్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చక్కగా ఉన్నాయి మొక్కలైతే. ఇక్కడ మనకి ఇంకో విషయం ఏంటంటే గమనించాల్సింది, వానాకాలంలో ఫర్టిలైజర్స్ అనేవి, అది కూడా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ సాలిడ్ ఫర్టిలైజర్స్ కానీ మంత్లీ ఒక్కసారి అయితే ఇచ్చేయండి చాలు, అంతవరకు అయితే. అది కూడా ఎండగా ఉన్నప్పుడు ఇట్లా వానలు పడేటప్పుడు మాత్రం మీరు ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే మీరు ఇవ్వద్దు. ఎందుకంటే ఇవ్వకపోవటమే రైట్. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడి అవంతా కూడా డ్రైగా అవుతుంది. మనం కనుక ఇలా ఫర్టిలైజర్స్ కనుక ఇచ్చామనుకోండి, అవి గ్రహించకపోగా అవి వాటర్ వాటర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది ఆ వాటర్తో పాటు ఆ లిక్విడ్ అనేది కూడా కిందకు అనేది పోతుంది. మనం ఇచ్చినా కూడా వేస్ట్ అవుతుంది. అందువల్ల ఫర్టిలైజర్స్ అనేవి ఏమీ అంటే వన్ మంత్కి ఒకసారి, అది కూడా ఎండగా ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వండి అనమాట. చూస్తున్నారు కదా, మొక్కలు అయితే చక్కగా వచ్చినాయి, చాలా చిగురించి చాలా బాగున్నాయి అనమాట. గ్రీన్గా ఉండాల్సిందల్లా మొత్తం రెడ్డిష్గా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా అట్లా వస్తుంది అనమాట. సో మనం ఫర్టిలైజర్స్ విషయానికి వస్తే అలా మంత్లీ ఒకసారి ఇవ్వండి. నేను ఒక వీడియో షేర్ చేస్తాను కదా, ఆ వీడియో మీకు లింక్ పెడతాను, చూడండి ఒకసారి. అది ఎలా ఇవ్వాలి ఏంటి అనేది కూడా మంత్లీ ఒకసారి ఇవ్వమని వర్షాకాలంలో ఇచ్చేటువంటి ఫర్టిలైజర్స్. సో నేను వర్షాకాలంలో కూడా కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను, సాలిడ్ ఫర్టిలైజర్స్ కానీ లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ. సో అవి మీరు ఫాలో అవుతూ ఉండండి. సో చూస్తారు కదా, ఆ కుండీలో కూడా వాటర్ ఉంది, అది కూడా రిమూవ్ చేద్దాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ అయితే చాలా బాగా వచ్చినాయి చూడండి. వర్షాకాలంలో మనకి మొక్కలు అనేవి ఇలా మురిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో మనం చూసుకొని ఎప్పటికప్పుడు ఈ వాటర్ని అయితే రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. దీన్ని అయితే కొంచెం వాటర్ అయితే తీసేద్దాము. ఇలాగా మనం తీసేసుకోవాలన్నమాట వాటర్ని. సో ఇలా వాటర్ అనేది తీసుకోవటం వల్ల మొక్కలు అనేవి ఎక్కువ వాటర్ వల్ల చనిపోకుండా చక్కగా హెల్దీగా పెరుగుతుంది. సో ఇది మీరు పాటించండి. ఎందువల్ల అంటే వర్షాలు ఎక్కువగా పడుతున్నప్పుడు మొక్కలు అనేవి ఈ కుండీల్లో నీరు అనేది నిలిచిపోతూ ఉంటుంది. అలా లేకుండా మనం చూసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా కుండీలు ఎప్పటికప్పుడు మనం డే బై డే చూసుకొని వాటర్ని తీసుకున్నట్లయితే మొక్కలు అయితే చక్కగా పెరుగుతాయి. సో ఇదొక టిప్ అనమాట. ఈ టిప్ కూడా మీరు పాటించండి. ఈ పాటించినట్లయితే మొక్కలు అనేవి చక్కగా ఇలాగా చాలా చిగురించి చక్కగా బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకో టిప్ ఏంటంటే ఈ కుండీలలో మనకి కలుపు మొక్కలు అనేవి చాలా చక్కగా పెరుగుతాయి అనమాట. ఈ వర్షాకాలంలో ఈ కుండీలలో ఈ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా తోటకూర విత్తనాలు, నాటు తోటకూర అనమాట. ఆ విత్తనాలు పడి మొలిచినటువంటి గడ్డి విత్తనాలు, గడ్డి మొక్కలు అలా వచ్చేస్తూ ఉంటాయి. అవి రిమూవ్ చేసుకోండి, లేకపోతే వర్షానికి అవి బాగా పెరుగుతాయి అనమాట. సో ఈ కుండీల్లో మనకి కలుపు మొక్కలు లేకుండా చూసుకోండి. సో ఈ కలుపు మొక్కలు మాత్రం ఉన్నట్లయితే ఈ మొక్క కన్నా మనం పెంచేటువంటి మొక్క కన్నా కూడా ఆ మొక్క అనేది, ఆ కలుపు మొక్కలు అనేవి చాలా బాగా ఫాస్ట్గా గ్రో అవుతాయి. మన మొక్కలు అనేవి తొందరగా సర్వైవ్ కావన్నమాట. మనం కొత్తగా పెట్టిన మొక్కలు కావచ్చు, లేకపోతే పాత మొక్కలన్నా సరే కుండీలలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఏదన్నా ఇట్లాంటి వీడ్స్ ఉంటే తీసేసుకోవాలన్నమాట. సో ఇంకొక టిప్ ఏంటంటే మొక్కలు బాగా హెల్దీగా పెరగాలంటే మనం ఎరువులు అనేవి తెచ్చి పెట్టేసుకోవాలన్నమాట. ఎందువల్లంటే ఈ కాలంలో మొక్కలు అనేవి మనం ఎక్కువ పెడతా ఉంటాము, అవి కూడా చక్కగా వస్తూ ఉంటాయి. ఏదంటే ఈ రైనీ సీజన్లోని మనం ఎక్కువగా ప్రాపగేట్ చేయటం కానీ కొత్త మొక్కలు పెట్టుకోవటం కానీ చేస్తూ ఉంటాము. సమ్మర్లో కన్నా కూడా ఈ రైనీ సీజన్లో మనం చక్కగా పెట్టుకుంటాం కాబట్టి ఈ ఎరువులు అనేవి ప్రాపర్ ఎరువులు అనేవి తెచ్చుకొని పెట్టేసుకోండి. ఎందువల్ల అంటే మనం ఎప్పుడంటే అప్పుడు మొక్కలకి కావాల్సినవి ఇవ్వాలని ఉంటుందన్నమాట. ఏ మొక్కకి ఏం కావాలో అప్పుడు మనకి టయానికి ఇవ్వటానికైతే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇప్పుడైనా ఎక్కువ వర్షాలు ఇప్పుడే మొదలవుతున్నాయి కాబట్టి కొంచెం ఎరువులు అనేవి తెచ్చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకొక టిప్ ఏంటంటే మనం విత్తనాలు చల్లుతూ ఉంటాం కదా, మనం నారు కానీ లేకపోతే మొక్కలు చల్లుకోవటానికి విత్తనాలు అయితే నాటుతూ ఉంటాము. సో ఈ రైనీ సీజన్లో మనకి మొలకలు వచ్చిన తర్వాత ఈ మొక్కలు అనేవి నిలబడటానికి కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి అన్నమాట. మొక్కలు డెలికేట్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, కొన్ని మొక్కలు అయితే ఇక్కడ పోయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే గుబురుగా వచ్చినాయి. సో ఇక్కడ వాన పడలేదన్నమాట. వాన పడని చోట మాత్రం బాగా ఉన్నాయి. వాన పడి కొంచెం చినుకులు పడ్డప్పుడు అవి నలిగిపోయి అంటే కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఆ వర్షం దాటికి తట్టుకోలే అనమాట. సో అప్పుడు ఏం చేయాలంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. సో ఇవి ఏం చేయాలంటే వర్షం తగలని చోట అంటే మనకి ఏదన్నా రెండు కుండీల మధ్య కానీ లేకపోతే పైన వీటికి ఏం చేయాలంటే ఇలా కప్పేసేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను. ఇలా మనం హోల్స్ పెట్టుకొని ఇలా మనం కప్పేసుకున్నట్లయితే ఇలా మొక్కలు కనుక అవి పడిపోవన్నమాట. మనకి ఏ యాజ్ it ఈజ్గా మనం ఎలా వేసామో అలాగా మనకి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఎలా వేసామో అలాగే మొక్కలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ హోల్స్ దగ్గర కానీ ఈ దగ్గర మాత్రం వాటర్ పడతా ఉంటుందన్నమాట. ఇది ఎక్కువ రైనీ సీజన్లో ఇలాగ మనం చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మొక్కలు అనేవి సేఫ్గా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టుకోండి. నేనైతే ఇలాగ పెడతాను. సో ఆ టిప్ అనేది మీకు ఉపయోగకరంగా ఉందనుకుంటున్నాను. సో ఎలా ఉందనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా పెట్టుకోవటం వల్ల మనకి యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మొక్కలు అనేవి పడిపోవు, వంగిపోవు, తర్వాత చనిపోవు అనమాట. ఎక్కువ వర్షం పడితే ఏమవుతుందంటే విత్తనాలు మొలకెత్తి అవి చనిపోతాయి అనమాట ఎక్కువ వాటర్ వల్ల. సో అలా పడిపోవు అనమాట. అలా పడిపోకుండా చనిపోకుండా ఇలా సేఫ్గా ఉంటాయి. ఇలా పెట్టుకున్నట్లయితే మనం గార్డెన్ పైన పెట్టుకుంటాం కదా, ఇలా ఒక చిన్న కవరు లేదా ఇలా మనం ఒక మూత ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకోవటం వల్ల మొక్కలు అనేవి సేఫ్గా ఉంటాయి అన్నమాట. సో ఇదొక టిప్పు. సో ఇంకో టిప్ ఏంటంటే మీకు చెప్తాను. ఫస్ట్ ఇది చూడండి, మందారం చాలా చక్కగా ఇచ్చుకోండి, చాలా బాగుంది కదా ముద్దు మందారం. సో ఇప్పుడు మీకు ఒక ఇంకో టిప్ ఏంటంటే వర్షాకాలంలో మనకి ఎక్కువగా వానపాములు అనేవి వస్తూ ఉంటాయి. ఇవి నేను మన టెర్రస్ పైనుంచి నీళ్లు కిందకి పడిపోతుంటే ఒక బకెట్ అయితే పెట్టాను. ఈ అది ఎక్కడ పెట్టానో మీకు చెప్తాను. అది మనకి వాటర్ హోల్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ చూడండి, ఈ హోల్ దగ్గర వాటర్ అనేవి అంతా కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ కింద నేను ఒక చిన్న బకెట్ అయితే పెట్టాను, అది అది మీకు చూపిస్తాను. అది పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈ బకెట్, ఆ బకెట్లో మనకి వాన్ పాములు అనేవి పడతా ఉంటాయి. ఎందుకంటే మనం సాయిల్ మిక్స్ కలిపినప్పుడు అన్నీ మిక్స్ కలుపుతూ ఉంటాం. మన మట్టిలో కూడా ఈ కుండీలలో వానపాములు అనేవి ఉంటా ఉంటాయి. అవి ఏం చేస్తాయి అంటే వానకి ఎక్కువ అయిపోయి వాటరు వాటర్ నుంచి కిందకి వచ్చేస్తాయి అనమాట మన కుండీలలో కానీ ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు. సో అలాంటప్పుడు మనం ఆ కింద మనం బకెట్ అయితే పెట్టుకున్నప్పుడు ఇలా వానపాములు అనేవి క్యాచ్ చేసుకోవచ్చు అనమాట. పోకుండా ఈ వానపాములు మళ్ళీ కూడా మనం కుండీల్లో వేసుకోవచ్చు. సో ఇవి మనం ఏం చేద్దామంటే ఫస్ట్ వచ్చేసి ఇలా కలెక్ట్ చేసుకున్నటువంటి వానపాములు ఏం చేయాలంటే చక్కగా మనం మళ్ళీ ఆ బకెట్ అనేది తీసుకొచ్చుకొని, చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి చాలా, ఇందులో చిన్న చిన్న బేబీ ఎర్త్వామ్స్ అయితే ఉన్నాయి. సో అవి మీకు కనిపించగానే ఇక్కడ మాత్రం పెద్ద పెద్దవి ఉన్నాయి అనమాట. ఒక కలెక్ట్ చేసి పెట్టాను ఒక బకెట్లో, చూస్తున్నారు కదా. ఇవి మనం ఏం చేయాలంటే ఈ వాటర్ అనేది ఎక్సెస్ వాటర్ అనేది తీసేసుకొని, ఇది ఒక పద్ధతి అనమాట. ఎందువల్లంటే మన మొక్కలు బాగుండాలంటే ఇలాంటివి మనకి కావాలి. చక్కగా ఈ వానపాములు బయట వదలం వదలటం కన్నా మన కుండీల్లో వదులుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి చాలా ఉన్నాయి వానపాములు, చూపిస్తాను. సో చూడండి ఒకసారి, చక్కగా పెద్ద పెద్ద వానపాములు అయితే పడినాయి బకెట్లో. సో నేను వాటిల్ని పారేయకుండా తీసి పైన మన మొక్కల్లో వేసేసుకుంటే చూడండి చాలా చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మీకు ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఈ వాటర్ అనేది ఇంకా తీసేసేయాలి, తీసేద్దాము. సో ఇప్పుడు చూడండి ఎన్ని వానపాములు అంటే అన్ని వానపాములు. ఇవి మనం మొక్కల్లో వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటేనే అవి బ్రతుకుతాయి, ప్లస్ మనకు కూడా ఉపయోగకరంగా ఉంటాయి. చూడండి సో కర్రతో అయితే తీద్దాము. పెద్ద పెద్ద వానపాములు అనమాట. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందంటే ఇవి ఇవి చక్కగా మనకి గార్డెన్ గార్డెన్లో మంచిగా ఉపయోగపడతాయి అన్నమాట. వానపాములు చాలా చక్కగా మనకి ఫ్రీగా బయట వర్మీ కంపోస్ట్ అని అది అని ఇది కొనుక్కోకుండా ఉండేటువంటి వానపాములను అయితే ఇలాగా వేసేసుకోండి మట్టిలో. చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మనకి మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి. చూడండి, వానపాము అయితే చాలా బలంగా ఉంది, పెద్దది. ఇలాంటి వానపాములు కుండీకి వచ్చేసి రెండు మూడు ఉంటే సరిపోతుంది అనమాట. కనిపిస్తుంది కదా. ఇలా మనం వానపాములను అయితే చక్కగా సేకరించుకొని మన ఇంటి దగ్గరే ఏ కాస్ట్ పెట్టకుండా మొక్కల్లోకి వదిలేయచ్చు అనమాట. ఇక్కడ నేను ఈ కుండీలో వదిలేస్తున్నా, కనిపిస్తుంది కదా. ఇది ఏమవుతుందంటే మట్టిలోకి వెళ్ళిపోయి చక్కగా దాని పని అది చేసుకుంటుంది. ఇది ఒకటి. ఇంకొకటి వేద్దాము. కుండీకి వచ్చేసి ఇది నేను ఎల్లో కలరు గులాబీ మొక్కలు అయితే వేశాను, చూస్తున్నారు కదా. ఇది ఇంకొకటి వేద్దాము. సో ఇక్కడ వచ్చేసినాయి ఆల్రెడీ కొన్ని వచ్చేస్తున్నాయి చూడండి. మనం తీసుకున్నాం కదా, ఏదైతే తీసుకున్నామో బకెట్లోకి అవి బాగా వచ్చేసి కిందకు వచ్చేస్తున్నాయి. ఇవి ఒకటి తీసుకొని వేద్దాం. ఇలా మనం వానపాముల్ని పట్టుకోవచ్చు అనమాట. వానాకాలంలో చక్కగా వస్తాయి. అసలు జారిపోతున్నాయి, అసలుకి పట్టుకుంటుంటేనే జారిపోతుంది. వీటికి కొంచెం ఆవాసం ఏర్పరిచినట్లు అవుతుంది అనమాట. మనం ఇట్లా తీసుకొని మొక్కల్లో వేసామంటే వాటికి ఆవాసం ఇచ్చిన వాళ్ళం అవుతాం. చూడండి చక్కగా అవి వెళ్ళిపోతుంది చూడండి. అదైతే చక్కగా మట్టిలోకి వెళ్ళిపోయి అవి వాటికి ఆవాసం కూడా ఉంటుందన్నమాట. మనం ఇట్లా చేసినట్లయితే మొక్కల్లో మనకి కుండీల్లో ఎర్త్వామ్స్ లేవని బాధపడుతూ ఉంటాం కదా, ఇలా ఒక రెండు ఎర్త్వామ్స్ అయితే వేసుకోండి, చక్కగా మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి.
చూస్తున్నారా, అవంతా లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇలా మిగతా కుండీలు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. మిగతా చాలా వానపాములు అయితే ఉన్నాయి. బేబీ ఎర్త్వామ్స్ ఉన్నాయి, పెద్ద ఎర్త్వామ్స్ అయితే చాలా ఉన్నాయి. సో ఇవి కూడా మనం మిగతా కుండీల్లో వేసేస్తాను చూడండి. సో ఒక వానపాము అయితే లోపలికి వెళ్ళిపోతుంది చూడండి. నేను వేసిన అమ్మటే ఇది చక్కగా అది భూమి లోపలికి వెళ్ళటానికైతే ట్రై చేస్తుంది చూడండి. ఇదంతా లోపలికి వెళ్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇది చక్కగా లోపలికి వెళ్ళిపోయి వాటికి కావాల్సినటువంటి ఆహారం ఆల్రెడీ మనం సాయిల్ మిక్స్ కలిపినప్పుడు వీటికి కావాల్సినటువంటి అన్నీ కూడా మనం వేసాము. ఈ వీడియో కూడా మన దగ్గర ఉంది, ఛానల్ అయితే చూడండి ఒకసారి చెక్ చేస్తే మనకి వానపాములు కూడా ఇందులో సర్వైవ్ అవ్వటానికి మంచి మాన్యూర్ అనేది, యానిమల్ మాన్యూర్ అనేది ఇచ్చాము. సో అవి సరిపోద్ది అనమాట ఇవి బ్రతకటానికి. సో ఇది మెల్లగా వెళ్తుంది, అంతలోకి మనం వేరే మొక్కల్లో అయితే ఇచ్చేద్దాము. ఇది చూడండి, అసలుకి అసలుకి బకెట్లు ఉండనే ఉండట్లేదు ఇవి. సో మొత్తం ఎక్కడికన్నా వెళ్ళిపోదాం అన్నట్లు ఉన్నాయి, పారిపోతున్నాయి. కానీ మనం ఇది ఇట్లా పట్టేసుకొని ఇదిగోండి ఇవి ఇందులో వేసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను వేసాను కుండీలో, గ్రో బ్యాగ్లో వేసాను. అది చక్కగా సర్వే అవుతుంది ఇంకా. సో ఇది కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా మనం కుండీలలో వేసేసుకోండి. మనకి వచ్చినన్ని దొరికినవన్నీ కూడా వేస్ట్ చేసుకోకుండా ఇలా వేసుకోండి, మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయి. సో వీటి తర్వాత ఇంకా ఉన్నాయి, ఇవైతే వెళ్ళిపోతున్నాయి చక్కగా కుండీలో మొత్తం లోపలికి వెళ్ళిపోతున్నాయి. చూస్తున్నారు కదా, ఒకటైతే ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది. ఇదిగోండి లోపలికి వెళ్ళిపోతున్నాయి. మనం ఇట్లా మొక్కల్లో మనం ఎర్త్వామ్స్ని చేసుకొని వేసుకోండి చక్కగా. తర్వాత ఇది చూడండి బయటకు వచ్చేస్తున్నాయి. ఇది కూడా ఫాస్ట్గా మనం వేసేద్దాం వేరే కుండీల్లో.
ఇది ఇది మందారం మొక్కకైతే వేద్దాము. చూడండి, మందారం మొక్కలు అయితే వేస్తున్నా. ఇందులో కూడా వేసుకోండి. సో అలా అనమాట. కుండీకి ఒక ఒకటి రెండు చొప్పున వేసేసుకోండి. తర్వాత మీకు చూపిస్తాను అసలు ఎక్కడికి వెళ్ళిపోయింది చూడండి, అసలు మొత్తం వెళ్ళిపోయింది. అడుగునుంది, ఇంకా ఇక్కడ ఉంది అయితే ఇక్కడ ఇంకొకటి. తర్వాత అదైతే వెళ్ళిపోయింది, అసలుకి పూర్తి కంప్లీట్గా వెళ్ళిపోయింది. సో ఇలా వాటికి ఆవాసం ఇచ్చిన వాళ్ళం కూడా అవుతాం. ఇక్కడ చూడండి లైట్గా కనిపిస్తుంది అక్కడ. సో ఇదనమాట. తర్వాత ఇంకా ఉన్నాయి ఇవి కూడా. ఇది చాలా పెద్ద వానపాము. సో ఇది ఈ గులాబీ మొక్కకైతే ఇద్దాము, కింద పడిపోతుంది, జారిపోతుంది మొత్తం, చేత్తో పట్టుకున్నా కూడా జారిపోతున్నాయి. సో ఈ మొక్కకైతే వేస్తున్నా. సో ఇలా ఇలా మనం కుండీల్లో చక్కగా వేసుకోవచ్చు అనమాట వానపాములు. ఇదైతే వెళ్ళిపోతుంది చక్కగా కుండీ లోపలికి వెళ్ళిపోతుంది. సో ఇంకా మిగతా ఉన్నవి అవి కూడా వేసేద్దాము. సో ఇది తర్వాత ఇంకా బేబీ ఎర్త్వామ్స్ అయితే చాలానే ఉన్నాయి, కానీ ఈ కొంచెం వాటర్ అనేది తీసేసి మొక్కకైతే ఇద్దాము. మిగతా వాటికి ఇంకా ఉన్నాయి కదా మనకి, ఈ వాటర్తో సహా ఇచ్చేద్దాం. లేకపోతే ఇలా కొన్ని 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 ఇచ్చేసేయండి. ఇలా ఇంకా ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్న చిన్న వానపాములు కనిపిస్తున్నాయి కదా. సో ఇవి ఇంకా ఇక్కడైతే ఇద్దాము. ఈ చూడండి చిన్న చిన్నవి అన్నమాట.
సో ఇవైతే దీంట్లో బాగా వచ్చినాయి చిన్న చిన్న బేబీ ఎర్త్వామ్స్ అనేవి. ఇవన్నీ వానపాములే, చాలా వచ్చేసినాయి. సో ఇది ఇది ఒక టిప్ అనమాట. ఇవి చాలా చక్కగా చేయండి. ఇది ఇలా చేయటం వల్ల మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయి.
సో ఇలా మనం వానపాములను అయితే సేకరించుకొని మన కుండీలు అయితే వేసుకోవచ్చు. చక్కగా గ్రో అవుతాయి, మొక్కలు అనేవి చాలా హెల్దీగా పెరుగుతాయి. సో చూసారు కదా, నేను ఇలా చేసుకుంటాను అనమాట. మన ఇంటి దగ్గర మన గార్డెన్ నుంచి వచ్చినటువంటి ప్రతిదీ కూడా మనం ఉపయోగించుకోవచ్చు మొక్కలకి. మళ్ళీ ఇలా వానపాములు అనేవి వర్షాకాలంలో ఎక్కువగా వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం వాటిల్ని చక్కగా ఇట్లా సేకరించుకొని ప్రతి కుండీలో ఒకటి ఆరు రెండు ఉన్నట్లయితే అవి మళ్ళీ ఇంకా ప్రొడ్యూస్ చేసుకుంటే ఎక్కువగా ప్రాపగేట్ చేసుకొని ఎక్కువగా ఉత్పత్తి అయ్యి మొక్కలు అనేవి చక్కగా హెల్దీగా గ్రో అవటానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇలా చేసుకోండి. తర్వాత వచ్చేసి మనం వర్షాకాలంలో ఎక్కువగా మొక్కలు అనేవి నాటుతూ ఉంటాం. ఎక్కువ నాటడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు అనేవి అవి కొన్ని సర్వే అవుతాయి, కొన్ని సర్వే కావాలన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం వర్షాలు పడిన తర్వాత కొన్ని రోజులు ఆగి తర్వాత మళ్ళీ కూడా మనం మొక్కలు అనేవి పెట్టుకోవచ్చు. ఎందుకంటే బాగా రైనీ సీజన్ బాగా హెవీ రెయిన్స్ ఉన్నాయి అనుకోండి, అవి మనం ఎన్ని మొక్కలు పెట్టినా కూడా అవి వేస్ట్ అవుతాయి అన్నమాట. మనం పెట్టే ఖర్చు దండగవుతుంది, శ్రమ ఒకటి, దాని మీద ఎఫెక్ట్ ఒక ఒకలాంటి భావం వస్తుంది కదా మనకి, ఆ మొక్కలు పెరిగితే బాగుండు అనేటువంటి ఆశ కూడా వేస్ట్ అవుతుంది అనమాట. సో అలాంటివి చేయకండి. సో మనం వర్షాలు ఆగి బాగా పడిన తర్వాత మనం మొక్కలు అనేవి నాటుకోవచ్చు. కొన్ని రోజులు ఒక టెన్ డేస్, ఒక fifteen days or five days అంటే వానలు బాగా పడిన తర్వాత మనం మొక్కలైతే నాటుకోవాలి. అప్పుడే మనకి అవి బాగా వస్తాయి అన్నమాట. ఎక్కువ వర్షం మనం పెట్టిన తర్వాత ఎక్కువ వర్షం పడటం వల్ల ఏమవుతుందంటే అవి బ్రతకవు, మళ్ళీ సర్వైవ్ కావన్నమాట. ఒకవేళ మొలకలు వచ్చినా కూడా అవి తొందరగా చనిపోవటానికైతే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో కొన్ని పాయింట్స్ అనేవి మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ టిప్స్ అనేవి మీకు యూస్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను పాటించేటువంటి కొన్ని టిప్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. తర్వాత మళ్ళీ ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు అప్లోడ్ చేస్తాను. చూసి మీకు అది మీరు కామెంట్ పెట్టే విధానం బట్టి నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను. సో ఇలా మనం చేసుకున్నట్లయితే చిన్న చిన్న టిప్స్ మీరు కనుక ఫాలో అయితే మన మొక్కలు అనేవి చనిపోకుండా చాలా హెల్దీగా పెరుగుతాయి. నెక్స్ట్ సీజన్ కూడా అవి సర్వే అవుతాయి అన్నమాట. మళ్ళీ కూడా మళ్ళీ నెక్స్ట్ సీజన్కి మన మొక్కలు ఉన్నాయి అనుకునేటువంటి భావన అయితే మనలో కలుగుతుంది. మంచిగా గ్రో అవుతాయి, చక్కగా హెల్దీగా పెరుగుతాయి, మనకి చాలా సంతోషంగా ఉంటుంది. సో ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉంటాయి అనుకుంటున్నాను. ఇది వాళ్ళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.